సేల్లో మనకి దసరా కోసం నేను తెచ్చిన super special function wear saris అనమాట. అండ్ పండక్కి కూడా చాలా స్పెషల్గా కనపడాలి అనుకుంటే ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు మీరు తప్పకుండా. అండ్ దసరాకి ఇంకొన్ని రోజులే ఉంది. మీరు ఈ రోజే ఆర్డర్ చేసుకుంటే నేను ఈ రోజే మీకు పంపించేస్తాను. మీకు దసరాకి 2 డేస్ ముందుగానే వచ్చేసి, 2 డేస్ మ్యాక్సిమం మన ఏపీ తెలంగాణ అయితే 2 డేస్లోనే ఖచ్చితంగా. హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే తమ్నేల్లో చూసేసి ఉంటున్నారు, super fancy super quality fancy saris, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. మీరు చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి పార్టీస్కి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా కట్టుకోవచ్చు. చాలా రేటు రీజనబుల్ ప్రైజెస్లో అయితే చూపెట్టబోతున్నాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి క్లాత్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. మనకి శారీ వచ్చేసి మంచి రిచ్ లుక్ ఉంటుంది. మన తస్సర్ శారీస్ కాస్ట్లీగా ఉంటాయి కదా, తస్సర్ శారీస్ అంటేనే మనకు అందరికీ తెలుసు మంచి హై రేంజ్లో ఉంటాయి. వాటిల్లోనే మనకి ఆ సేమ్ అవి కట్టుకున్న ఫీలింగ్ లాగే అనిపిస్తాయి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయి. నేను ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపెడతాను. దీంట్లో యాక్చువల్గా వీటిల్లో వచ్చేసి మనకి 8 కలర్స్ ఉన్నాయి. వీటిల్లో మీకు ఏది కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నారంటే తప్పకుండా మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. మొత్తం వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత నచ్చాయి అనిపిస్తే లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంకా బోలెడన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. శారీస్ కానివ్వండి, కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్, చాలా వీడియోస్ ఉన్నాయి. అన్నీ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి బోల్డ్ అండ్ అప్డేట్స్ కోసం. ఇప్పుడైతే ఈ శారీ నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది మంచి బిస్కెట్ కలర్ అండ్ ఇట్లా బార్డర్ అయితే వచ్చేస్తుంది మనకి. కింద 2 సైడ్స్ బార్డర్ వస్తుంది అనమాట. మనకి ఇలా 2 సైడ్స్ బార్డర్ వచ్చేస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది. లైట్ క్రీమ్ కలర్కి ఇది మంచి కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలర్. అండ్ పళ్ళు డిజైన్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ టాజిల్స్ కూడా ఇచ్చేసారు. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి సింపుల్ అండ్ ఎలిగెంట్గా దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ అండ్ పళ్ళు కలరే వస్తుంది. చాలా సింపుల్ అండ్ చాలా డీసెంట్ అండ్ నీట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇదనమాట. అండ్ పళ్ళు పార్ట్ అయితే మనకి పళ్ళు పార్ట్ ఇది. శారీ ఎలా వస్తుందని నేను ఒక్కటి వేసుకొని చూపిస్తాను. శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది అనమాట.
అసలు ఎంత క్లాసీగా ఉందో చూస్తున్నారు కదా. అండ్ పళ్ళు డిజైన్ అయితే మనకి పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇది వస్తుంది అనమాట. చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుంది అనేది గెస్ చేయండి, నేను లాస్ట్లో చూపెడతాను. వీటిలో కలర్స్ అన్నీ చూపించిన తర్వాత చెప్తాను. మీ గెస్ ప్రకారం ఇవి ఎంత ఉంటాయి అనేది చెప్పండి. చాలా రీజనబుల్ ప్రైసెస్. ఇది రెండు పక్కల బార్డర్ అయితే వచ్చేసింది. మంచి డిజైన్, క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంది. వీటిల్లో మనకి 8 కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి చూపెట్టేస్తాను. అండ్ దీంట్లోనే మంచి వైలెట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, మన కింద బార్డర్ కలర్ ఏదే ఉంటుందో అదే వస్తుంది అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు డిజైన్. ఇదొక కలరు. దీంట్లోనే మంచి ఎల్లో, ఇది డిఫరెంట్ కలర్ ఎల్లో అండి. ఆ ఎల్లోకి మంచి రెడ్ కలర్. రెడ్ కలర్ అంటే కూడా డార్క్ రెడ్ కాదు, ఇది కొంచెం maroon and light maroon colour అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి half white and maroon. Half white and maroon, అన్ని ట్రెడిషనల్ కలర్స్, అన్ని డార్క్ కలర్సే వచ్చాయి దీంట్లో. ఇది వచ్చేసి మంచి navy blue and yellow colour, super colour combinations, అన్నీ కూడా డార్క్ కలరే వచ్చాయి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్, చాలా లైట్ మన sea blue colour, sea green colour వస్తుంది. దానికి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి, చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి, చాలా క్లాసీగా కూడా ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఇంకో కలర్ ఎల్లో అనమాట. మంచి మన ఎల్లో చందనం కలరు అండ్ లెమన్ ఎల్లో, ఆ రెండు షేడ్స్లో ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మంచి బ్లూ కలర్, నెమలి కలర్ అంటాం కదా, పీకాక్ బ్లూ కలర్ అనమాట. And last but not the least మంచి గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సూపర్ కాంబినేషన్. ఇవి చాలా బాగున్నాయి, మీకు కావాలనుకుంటే తప్పకుండా తీసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 1600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మరి ఎంత రీజనబుల్ ప్రైజెస్ అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే చాలా budget friendly, costly, rich party wear saris అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకొక శారీస్ కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. యాక్చువల్గా వీటిల్లో చాలా తెచ్చాను, పీసెస్ నాకు ఆఫ్లైన్లో అయిపోయినాయి, సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా ఒక్కసారి చూపెట్టేస్తాను. ఇది వచ్చేసి మనకి మంచి ఇలాగా బ్రౌన్ షేడ్తో వచ్చేస్తుంది. బ్రౌన్ షేడ్కి ఇలాగా గ్రీన్ కలర్తో పేరప్ అయిపోతుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బాతిక్ డిజైన్లో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు డిజైన్ అయితే ఇలా వస్తుంది, టాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ దీనికి మనకి contrast blouse, contrast green colour blouse వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటాయి ఈ శారీస్ అయితే.
లుక్ వైజ్ అయితే ఎలా ఉంటుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు రావడం వల్ల చాలా రిచ్ లుక్ ఉంటాయి అన్నమాట ఇవి. దీని కాస్ట్ వచ్చేసి 1500 అండి. వీటిలో కలర్స్ అయిపోయినాయి, ఓన్లీ సింగిల్ పీసెస్ చూపెడుతున్నాను. 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. మనకి కాంట్రాస్ట్గా ఇలా వస్తాయి అనమాట. అండ్ ఇంకొక సింగిల్ పీస్ ఉంది, వీటిల్లో కూడా కలర్స్ అయిపోయాయి. ఇది వచ్చేసి మనకి ఈ శారీస్ వచ్చేసి మనకి చాలా రిచ్ లుక్ ఉంటాయి, మంచి పార్టీ వేర్ శారీస్గా ఉంటాయి, అఫీషియల్గా ఉంటాయి కూడా. ఇది వచ్చేసి మనకి రెండు పక్కల పెద్ద బార్డర్ వచ్చేస్తుంది, రెండు పక్కల పెద్ద బార్డర్ వచ్చేస్తుంది, మొత్తం బుటీస్ వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు డిజైన్ అయితే ఇలా వస్తుంది అనమాట. పళ్ళు మొత్తం సెల్ఫేనండి ఈ శారీ మొత్తం. బ్లౌజు పళ్ళు అన్ని సెల్ఫ్ ఒకటే కలర్ వస్తాయి. కాకపోతే గోల్డ్ లైన్స్ ఇవి రావడం వల్ల చాలా రిచ్ లుక్ వచ్చింది దీనికి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట, ప్లెయిన్ అండ్ రెండు సైడ్లు బార్డర్ వచ్చేస్తుంది. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి 1600 అండి, 1600 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి తీసుకోవచ్చు వాట్సాప్ నెంబర్కి. అండ్ ఇంకొక 2 శారీస్ ఉన్నాయి. వీటికి వచ్చేసి మనకి 2 బ్లౌజెస్ వస్తాయన్నమాట. రెండు బ్లౌజులు వస్తాయి. శారీ అయితే చాలా బాగున్నాయి, ఫుల్ రిచ్ లుక్తో ఉంటాయి. శారీ మనకి ఇలా వస్తుంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా కలంకారీ డిజైన్తో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది. అండ్ మనకి మెయిన్గా ఏంటంటే ఈ శారీకి బ్లౌజెస్ చాలా హైలైట్గా వచ్చినాయి. రెండు బ్లౌజెస్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక బ్లౌజ్ వచ్చేసి ఇలా మన కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ కింద బార్డర్ కూడా వచ్చేస్తుంది, చిన్న బార్డర్ లాగా కలంకారీ బ్లౌజ్ వచ్చింది. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ బ్లాక్ బ్లౌజ్ అన్నమాట. శారీ వచ్చేసి మనకి డార్క్ కాఫీ కలర్ వస్తుంది, దానికి మనకి కాంట్రాస్ట్గా బ్లాక్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ ఇలా హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ డిజైన్ కూడా వచ్చేసింది, కలంకారీ డిజైన్. ఒక బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్గా బ్లాక్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మనకి ఫుల్ కాంట్రాస్ట్గా ఇలా కలంకారీ వచ్చేస్తుంది అనమాట, కలంకారీ డిజైన్తో వచ్చేస్తుంది. ఈ శారీస్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి.
అండ్ మనకి శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చాలా క్లాస్గా ఉంటాయండి ఇవి. ఖచ్చితంగా 100% నేను ఇప్పుడు చూపించేవన్నీ పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి యూజ్ అయ్యే శారీస్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. దసరాకి మంచి ఆఫర్ ప్రైస్ కిందే అనుకోవచ్చు మీరు. మంచి ఆఫర్ ప్రైస్లోనే వస్తే మీరు ఎక్కడ ఈ రేటుకి అయితే మీకు దొరకవు ఈ శారీస్. 100% నేను గ్యారంటీ ఇస్తాను. దీంట్లోనే మనకి సేమ్ బ్లాక్ ఉందన్నమాట. యాక్చువల్గా ఈ బ్లాక్లోనే ఇంకా 2-3 ఉన్నాయి. అంటే వీటిల్లో ఈ మోడల్లో వచ్చేసి మనకి 2 కలర్సే వచ్చినాయి, బ్లాక్ అండ్ బ్రౌన్ రెండే వచ్చాయి. కాకపోతే ఏంటంటే బ్లాక్ సేల్ అయిపోయినాయి నా దగ్గర. నేను బ్లాక్ ఎక్కువే తీసుకొచ్చాను, బ్లాక్ అయిపోయినాయి, ఇంకొక్కటే ఉంది బ్లాక్. సేమ్ మీకు ఇప్పుడు నేను చూపించిన విధంగానే బ్లౌజెస్ వస్తాయి. ఇది బ్లాక్ శారీ వచ్చింది కాబట్టి దీనికి కాఫీ కలర్, ఇప్పుడు నేను చూపెట్టిన శారీ కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది. దానికి ఇలా బార్డర్ కూడా వచ్చేస్తుంది. అండ్ కలంకారీ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఆ శారీకి వచ్చినట్టుగానే ఈ శారీ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. రెండు సైడ్లు పళ్ళు మంచి బార్డర్ డిజైన్ వచ్చేసింది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. బ్లాక్ పైన ఇంకా గోల్డ్ అండ్ ఈ జరీస్తో మనం అయితే చెప్పనవసరం, చాలా క్లాసీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది కూడా 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా తప్పకుండా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి, నేను కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఇవన్నమాట సూపర్ సేల్లో మనకి దసరా కోసం నేను తెచ్చిన super special function wear saris అనమాట. అండ్ పండక్కి కూడా చాలా స్పెషల్గా కనపడాలి అనుకుంటే ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు మీరు తప్పకుండా. అండ్ దసరాకి ఇంకొన్ని రోజులే ఉంది, మీరు ఈ రోజే ఆర్డర్ చేసుకుంటే నేను ఈ రోజే మీకు పంపించేస్తాను. మీకు దసరాకి 2 డేస్ ముందుగానే వచ్చేసి, 2 డేస్ మ్యాక్సిమం మన ఏపీ తెలంగాణ అయితే 2 డేస్లోనే ఖచ్చితంగా వచ్చేస్తుంది కొరియర్. అదనమాట. మరి మరి నచ్చాయా? నచ్చితే తప్పకుండా శారీస్ అయితే తీసేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసేయచ్చు, చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.